హలో అండి, నమస్తే. నా పేరు Gandhi Prasad. Welcome to your favourite channel Gandhi's Garden to Kitchen. ఈరోజు మీకు ఒక చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. దానికన్నా ముందు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి అప్డేట్స్ కావాలంటే, మీరు మిస్ కాకూడదు అనుకుంటే, మన స్టోర్లో వచ్చి కొత్త కొత్త ఐటమ్లు మీరు మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ చాలా మంది చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకే ఉపయోగం ఉంటుంది. సో నాకు కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది కదా. సో సబ్స్క్రైబ్ బటన్ ముందు క్లిక్ చేసేసి వీడియో చూసేయండి. ప్రతి సంవత్సరం మనకి nursery mela అని మొక్కల ప్రేమికులందరికీ కూడా కావాల్సిన అన్ని రకాల మొక్కలు కానీ దానికి కావాల్సిన వస్తువులు కానీ దొరికే ఒక మేళ ఏదైతే ఉందో అది మన హైదరాబాద్లో ఎవ్రీ ఇయర్ నెక్లెస్ రోడ్లో జరుగుతూ ఉంటుంది అనమాట. ప్రతి సంవత్సరం మనకి ఆగస్టులో ఒకసారి జరుగుతూ ఉంటుంది, జనవరిలో ఒకసారి జరుగుతుంది, 2 టైమ్స్ జరుగుతూ ఉంటుంది అనమాట. లాస్ట్ ఇయర్ ఆగస్టు నర్సరీ మేళాలో చాలా వర్షాలు, గాలిదుమ్ములు, ఎదురుగాలు వల్ల చాలా డిస్టర్బెన్స్ అయిపోయిందండి. సో దానివల్ల చాలా మంది ఇబ్బంది పడ్డారు. బట్ స్టిల్ ఎవరైతే మొక్కల ప్రేమికులు అయితే ఎవరైతే ఉన్నారో మీరందరూ దేనికి వెరవకుండా గొడుగులతో మొత్తం ఎగ్జిబిషన్ అంతా బాగా తిరిగారు. బట్ చాలా ఇబ్బంది అయింది అందరికీ, వర్షం నీళ్ళతో కానీ, అలాగే మన స్టాల్ వాళ్ళందరికీ కూడా పాపం చాలా లాస్ అయిపోయారు. ఎందుకంటే గాలి దుమ్ము వల్ల మొత్తం షెడ్లు టెంట్లు కూడా వెళ్ళిపోయి ఎగిరిపోయినాయి అనమాట. సో దానివల్ల తడిసిపోవడం కానీ ఏదైనా కానీ దీనివల్ల కానీ చాలా చాలా లాస్ అయిపోయారు. సో దానికని మనకి ఆర్గనైజర్ ఎవరైతే ఉన్నారో ఖలీద్ గారు, మన తెలంగాణ ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చేశారంటే ఈ సంవత్సరం దాన్ని కొంచెం పొడిగించి సెప్టెంబర్ నెలకి దాన్ని పోస్ట్పోన్ చేశారనమాట. ఎందుకంటే సెప్టెంబర్లో మనకి వర్షాలు చాలా కొంచెం తగ్గిపోతాయి, ఈ తీవ్రత తగ్గుతుంది, గాలి దుమ్ముల తీవ్రత తగ్గుతుంది, చలికాలం ఎంటర్ అవుతూ ఉంటుంది అనమాట దగ్గర దగ్గరికి. సో అందుకని ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా అలా వచ్చే వాళ్ళందరూ కూడా కన్వీనియంట్గా ఉండాలని చెప్పి ఈ సంవత్సరం మన నర్సరీ మేళాని నెక్లెస్ రోడ్ లో, అంటే హైదరాబాద్ హుస్సేన్ సాగర్ పక్కన నెక్లెస్ రోడ్ ఉంటుంది, అక్కడ జరిగే ఈ నర్సరీ మేళాని ఈ సంవత్సరం సెప్టెంబర్ నెలలో పెట్టడం జరిగిందండి. సో ఈ nursery mela ఎప్పటి నుంచి ఉందంటే సెప్టెంబర్ 18 నుంచి 22వ తారీఖు వరకు అనమాట. 5 డేస్ ఉంటుందండి. మార్నింగ్ 9 to evening 9 వరకు కూడా ఓపెన్ ఉంటుంది అనమాట. సో ఎగ్జిబిషన్ లో దగ్గర దగ్గర 150 డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ వస్తాయండి, త్రూ అవుట్ ఇండియా నుంచి వస్తాయి. అంటే అందులో మనకి రకరకాల పళ్ళ చెట్లు కానీ, కూరగాయల చెట్లు కానీ, అలాగే ఇండోర్ ప్లాంట్స్, అలా చాలా రకాలు మీకు దొరుకుతాయి అనమాట. ఇందులో చాలా పెద్ద పెద్ద కంపెనీలు అన్ని కూడా పార్టిసిపేట్ చేస్తాయి ఎవరి ఇయర్ కూడా. అలాగే మీకు అందరి కోసం కూడా మంచి మంచి ప్రొడక్ట్స్ తీసుకొస్తూ ఉంటాయి. ఓన్లీ మొక్కలే కాకుండా ఇంకా దానికి కావాల్సిన రకరకాల ఫెర్టిలైజర్స్ కానీ, అలాగే సాయిల్ మిక్స్లు కానీ, డిఫరెంట్ డిఫరెంట్ కంటైనర్స్ కానీ, ఇవన్నీ కూడా మనకి అక్కడ దొరుకుతాయి అనమాట నర్సరీ మేళాలో. ప్రతి వాళ్ళు చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం వచ్చి ఎన్నో కొన్ని మొక్కలు రెగ్యులర్ గా ఉన్న గార్డెన్ కి యాడ్ చేయడానికి అని చెప్పేసి ప్రతి సంవత్సరం ఖచ్చితంగా గార్డెన్ ప్రేమికులందరూ కూడా ఒకసారి నర్సరీ మేళాకి అయితే వచ్చి వెళ్తారనమాట. కొంతమంది అయితే 2-3 టైమ్స్ కూడా వచ్చి వెళ్తారు, కొంతమంది 5 రోజులు కూడా వచ్చి వెళ్తూ ఉంటారు. ప్రతి సంవత్సరంలోనే మన స్టాల్ ఈ సంవత్సరం కూడా ఉన్నదండి. అది C22 and C27 అండి. గేట్ నెంబర్ 1 లోంచి లోపలికి వచ్చి లెఫ్ట్ తిరిగి రైట్ తిరగగానే మనకు రైట్ సైడ్లో కనపడుతుంది అనమాట, C22 C27. So మీకు అందరికీ ఇదే మా gandhi garden to kitchen తరపు నుంచి మీకు ఆహ్వానం అనమాట. మన స్టాల్ని విజిట్ చేయండి ఖచ్చితంగా. సో మీకు కావాల్సిన ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా మన దగ్గర కొనుక్కోవచ్చు వెరీ రీజనబుల్ ప్రైసెస్లో, అంత మంచి క్వాలిటీతో. సో మన దగ్గర తీసుకున్న వాళ్ళందరికీ తెలుసు మన క్వాలిటీ ఏంటి, మన ప్రైసింగ్ ఏంటి అన్నది. సో మీరు కూడా ఇప్పటివరకు రాకపోతే తప్పకుండా వచ్చి మన స్టాల్ విజిట్ చేయండి. లైవ్ గార్డెన్ సెటప్ కూడా, ఈ గార్డెన్ సెటప్ ఏదైతే ఉందో ఈ గార్డెన్ సెటప్ నాకు లైవ్గా చూడొచ్చు అనమాట. ఎవరైనా సరే, అంటే మన స్టాండ్లు కానీ మన టబ్బులు కానీ అన్నీ కూడా అక్కడ చూడొచ్చు అనమాట. ఎవరికైనా కావాలంటే కూడా అక్కడికి వచ్చి మీరు డీటెయిల్స్ అవి తీసుకుని వస్తే, మీ టెర్రస్ సైజ్ డీటెయిల్స్ అలాగే ఫొటోస్ వీడియోస్ తీసుకుని వస్తే అక్కడికక్కడే కూడా మనం డిజైన్ చేసి మీకు ఎస్టిమేట్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ ఎగ్జిబిషన్ మీరు ఖచ్చితంగా చూడాల్సిన ఎగ్జిబిషన్ అనమాట. అలాగే మీ పిల్లలు ఫ్యామిలీ అందరితో కూడా వస్తే ఈవెన్ ఫుడ్ కోర్ట్స్ కూడా ఉంటాయి. ప్లస్ పిల్లలు కూడా ఈ మొక్కల మీద ఇంట్రెస్ట్ ని కలగజేయడానికి ఇది ఒక మాకు అవకాశం అనమాట. సో పిల్లలు కూడా మన చిన్నప్పటి నుంచే మొక్కల మీద అవగాహన, వాటి మీద ప్రేమ ఇవన్నీ కూడా మనం వాళ్ళని ఇండ్యూస్ చేయాలి. ఎందుకంటే నేచర్ని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళ మనుషులు కూడా ఎక్కువ ప్రేమిస్తారండి. అలాగే అన్నింటిని కూడా ప్రేమిస్తూ ఉంటారు వాళ్ళు. నేచర్ని ప్రేమించే వాళ్ళు అన్నింటిని ప్రేమిస్తారనమాట ఆటోమేటిక్గా. సో అందుకని మీరందరూ కూడా మీ పిల్లలతో కూడా వచ్చి వాళ్ళకి అన్నీ చూపించండి. పళ్ళ చెట్లు ఎలా ఉంటాయి, ఆ పళ్ళుతో పాటు మీకు రెడీగా ఉంటాయి అనమాట చాలా రకాల పళ్ళ చెట్లు మీకు. సో వాటిని చూపించవచ్చు. మనం కొనుక్కున్న కొనుక్కోపోయినా అట్లీస్ట్ ఒకసారి అన్ని చూపి చూసుకుంటే, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్, ఎన్ని రకాల ఫ్లవర్ ప్లాంట్స్ మనకు అక్కడ అందుబాటులో ఉంటాయి అనమాట. అవి కూడా మీరు పేర్లు అన్ని రాసి ఉంటాయి కాబట్టి పిల్లలకి చూపించుకోవచ్చు అవన్నీ కూడా. సో ఇట్లా మనం ఎన్నో రకాలు నాలెడ్జ్ కూడా మనం గెయిన్ చేయొచ్చండి. అలాగే మీకు ఇంట్రెస్ట్ అనిపించిన మొక్కలు ఏదైనా సరే మీరు అక్కడ కొనుక్కోవచ్చు ఖచ్చితంగా. ఎక్కడెక్కడో తిరిగి నర్సరీలో మనం నెత్తుకునే దానికన్నా కూడా అక్కడికి వస్తే మీకు ఖచ్చితంగా ఎక్కడో నర్సరీలో మీకు కావాల్సిన మొక్క దొరుకుతుంది అనమాట. సో అలాగే మన stall Gandhi's garden to kitchen stall కూడా మీరు విజిట్ చేయొచ్చు. సో మన స్టాల్లో మీకు కావాల్సిన అన్ని రకాల ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ అన్ని ఆర్గానిక్కే ఉంటాయి మన స్టోర్లో అవైలబిలిటీ. అలాగే ఫుడ్ ప్రొడక్ట్స్ కానీ, హనీస్ కానీ అన్నీ మీకు అక్కడ దొరుకుతాయి అనమాట. వస్తారు కదా తప్పకుండా మన స్టాల్కి వచ్చేయండి. గేట్ నెంబర్ 1లోంచి ఎంటర్ అయితే లోపలికి రాగానే లెఫ్ట్కి తిరిగి మళ్ళీ రైట్కి తిరగగానే ఫస్ట్ రోడ్లో రైట్ సైడ్లో మీకు కనపడుతుంది. సో మీరందరూ కూడా మన స్టాల్కి వస్తారని ఆశిస్తున్నాను. నేను మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 9 వరకు కూడా నేను కూడా అక్కడ ఆ 5 డేస్ అవైలబుల్లో ఉంటానండి. బట్ ఒకటి మర్చిపోకండి, మీరందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు అప్డేట్స్ అన్న మిస్ కాకుండా ఉంటారనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోని మీరందరూ కూడా మీ గార్డెన్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ షేర్ చేయండి. సో that information అన్నది పాస్ అవుతుంది. సెప్టెంబర్ 18th నుంచి సెప్టెంబర్ 22 వరకు ఈ nursery mela ఎగ్జిబిషన్ మన నెక్లెస్ రోడ్లో జరుగుతుంది, హుస్సేన్ సాగర్ పక్కన ఉన్న నెక్లెస్ రోడ్లో. సో తప్పకుండా అందరూ రావాలని కోరుకుంటున్నానండి. సో అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. మనం ఎగ్జిబిషన్లో కలుసుకుందాం సెప్టెంబర్ 18th నుంచి సెప్టెంబర్ 22 వరకు. డేట్స్ మీ క్యాలెండర్లో యాడ్ చేసుకుని రిజర్వ్ చేసుకుని మీరు మిస్ కాకుండా తప్పకుండా ఎగ్జిబిషన్కి వస్తారని ఆశిస్తున్నాను. మీ అందరినీ ఎప్పుడెప్పుడు కలుద్దామని ఆతృతగా ఎదురు చూస్తున్నాను. మార్నింగ్ 9 to 9 నేను కూడా అక్కడ 5 రోజులు ఎగ్జిబిషన్లో అవైలబుల్ ఉంటానండి. సో షేర్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much అండి.